ఉదయం జరిగిన హఠాత్ పరిణామానికి సంబంధించి మనం చూసాం. పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. కేవలం మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మేము కలవడానికి వెళ్ళిన తరుణంలో మమ్మల్ని అరెస్టు చేశారంటూ కూడా ఓయూ విద్యార్థి నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఇటు వాసుదేవరెడ్డి కానీ దూదిమెట్ల బాలరాజు యాదవ్ను కూడా లోపల ఉంచడం జరిగింది. మనం ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు వారు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఏం జరిగింది?
తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా మా కేంద్ర కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మాకు వాట్సాప్ గ్రూప్లలో మా party M L A Banswada M L A Pocharam Srinivasa Reddy గారు కాంగ్రెస్లో చేరుతున్నట్టు చూశాం. అరే చూసినాక మన ఎమ్మెల్యే కాంగ్రెస్లకు పోతుండు కదా, ఒకసారి పోయి దగ్గరనే కదా పోయి మాట్లాడద్దామని చెప్పి మా పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి మేమంతా కూడా బయలుదేరిన సందర్భం. అయితే మాకు తెలియని అంశం ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారు పోయే వరకు. సో ముఖ్యమంత్రి గారు ఉన్న సందర్భంలో మా ఎమ్మెల్యే మేము కలుస్తాము, మా ఎమ్మెల్యేతో మేము మాట్లాడతాము, మా ఎమ్మెల్యే వద్దంటే మేము వెళ్ళిపోతామని చెప్పి అక్కడ ఆ గేటు దగ్గర ఉన్న వాళ్ళతో కూడా మేము వాగ్వివాదం చేసుకోవడం జరిగింది. లేదు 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 సీఎం గారు ఉన్నారు మీరు రావద్దని చెప్తే కొద్దిసేపు అక్కడ నిరసన వ్యక్తం చేసినాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన పార్టీ ఎమ్మెల్యే మీరు మాట్లాడిన తీరు ఏ విధంగా ఉండే, ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పక్క సీట్లో కూర్చొని మీరు లక్ష్మీపుత్రుడని మిమ్మల్ని ఘనంగా మరి పిలుచుకునే సందర్భం, మీరు కూడా ఆనాడు ఇదే రేవంత్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో విమర్శించారు, ఎట్లా పోతారు అని చెప్పి మీరే విమర్శించారు. మరో పక్క రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడ్డ మన ప్రభుత్వంలో మీరు ఆనాడు ఏం చెప్పిండ్రు, పార్టీలు మారిన చెప్పులతో కొట్టండి, రాళ్లతో కొట్టండి అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి గారు మరి మిమ్మల్ని దేనితో కొట్టాలి రేవంత్ రెడ్డి గారు? ఇలా మీరే ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇట్లాంటి పార్టీ పక్క పార్టీ వాళ్ళందరినీ కూడా మీ పార్టీలో తీసుకురావడానికి ప్రోత్సాహం మీది కదా. దీన్ని ఏ విధంగా చూడాలి? అసలు మీరు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అడ్మినిస్ట్రేషన్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి, ప్రజాపాలన మీద దృష్టి పెట్టండి. ప్రజాపాలన గాలి కొదిలేసి ఇలా ప్రజాప్రతినిధులను మీ దాంట్లో తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంగట్లో సరుకు లెక్క ఇవాళ పక్క పార్టీ ఎమ్మెల్యేలందరినీ కూడా మీరు కొంటున్న తీరు ఇది నిజంగా కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నది. తెలంగాణ యావత్ సమాజం అంతా కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీగా మేము ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి ఎమ్మెల్యేలను చేర్చుకుంటే మమ్మల్ని కూడా వ్యతిరేకించారు వ్యతిరేకించారు మాకు తీర్పు ఇస్తే మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఇలా మీరు కూడా గదే చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ మీరు చాలా సుఖమైన మాటలు మాట్లాడిన మీరు ఇవాళ పక్క పార్టీ ఎమ్మెల్యేలను, మా ఎమ్మెల్యేలను, మా ఎమ్మెల్సీలను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఇలా మా పార్టీ ఎమ్మెల్యే కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా మీరు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్లకు పోతా ఉన్నారు. మీరు నిజంగా నిజాయితీ ఉంటే ఇలా తెలంగాణ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మీరు కాంగ్రెస్కి పోతారా బీజేపీకి పోతారా పోండి, కానీ ప్రజలు ఇచ్చిన తీర్పును మీరు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఇప్పుడు పోతున్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు, భవిష్యత్తులో పోయే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, గతంలో పోయిన కడియం శ్రీహరి గారు, గతంలో పోయిన దానం నాగేందర్ గారు, మీకు సిగ్గు శరం ఉంటే మీ పార్టీ ఎమ్మెల్యే పదవికి పార్టీకి ఎట్లాగూ రాజీనామా చేసిర్రు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే అరెస్ట్ అయ్యే తరుణంలో మీపై దాడులు కూడా చేశారు కొంతమంది కాంగ్రెస్ నేతలు వచ్చి, దాంతోపాటు పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శించారనే వాదన కొనసాగుతుంది. ఇందులో నిజం ఉందా? కొంతమందికి కూడా గాయాలయ్యాయంటూ.
ఇవాళ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి వత్తాసు పలకడం పోలీసు యొక్క విధి అయిపోయిందండి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఇష్టానురీత్యంగా మేము మా ఎమ్మెల్యే కలవడానికి పోతే మా పైన దాడి చేసిర్రు, కొట్టిర్రు, చాలామంది మా వాళ్ళకు దెబ్బలు కూడా తాకినాయి. వారికి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కూడా ఇప్పటికే జరిగింది. అందరం కూడా పోలీస్ స్టేషన్లోనే ఇప్పటికీ బంజారా హిల్స్లో ఉన్నాం. సో అనేక సెక్షన్లు కూడా పెడుతున్నట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. ఇప్పుడే మా పార్టీ అడ్వకేట్ల బృందం కూడా మరి ఇక్కడ పోలీస్ స్టేషన్లకు రావడం జరిగింది. పార్టీకి సంబంధించి మా యొక్క హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ఎమ్మెల్యే మరి గోపన్న కూడా వచ్చి వారు ఇక్కడే కూర్చోవడం జరిగింది. సో మాకు కేసులకు జైళ్ళకు పోవడానికి భయం లేదు. గతంలో తెలంగాణ ఉద్యమంలో అనేక సందర్భాలలో పోలీసు దెబ్బ, లాఠీ దెబ్బలకు, అదేవిధంగా జైళ్లకు మేము ఎప్పుడు కూడా భయపడలేదు. భయపడితే ఇలా తెలంగాణ వచ్చేదే కాదు. కాబట్టి వచ్చిన తెలంగాణలో ఇచ్చిన తీర్పును మీరు మొత్తం కూడా కూని చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం అనే విషయాన్ని మేము తెలియజేసుకుంటూ, మీరు రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ప్రజాపాలన మీద దృష్టి పెట్టండి. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది? అకాడమీ స్టార్ట్ అయింది, ఒక విద్యాశాఖ మంత్రి ఉండడు, అనేక మంది మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హోంశాఖ మంత్రి ఉండడు, అదేవిధంగా ఈ పరిపాలన మొత్తం గాడి తప్పింది, మీ మంత్రులు మొత్తం అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. దాని మీద ప్రశ్న దృష్టి పెట్టండి ముఖ్యమంత్రి గారు. ఇది తర్వాత చేసుకుందరు, తర్వాత ఇప్పుడు ఎందుకు మీకు అంతా మీ ప్రభుత్వాన్ని ఏమైనా కూల్చాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండాలని మేమే కోరుకుంటా ఉన్నాం. ఎందుకు ఇట్లా కొనుగోలు కార్యక్రమానికి పురిగొల్పుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు? ఇది సరైంది కాదు. ప్రజా వ్యతిరేకంతా కూడా ఇలా మొత్తం కూడా వ్యతిరేకంగా మరి పనిచేస్తున్న సందర్భం కూడా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇది సరైన విధంగా దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. పోయిన ఎమ్మెల్యేలంతా కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్, మనతో పాటు దూదిమె